ఖరీఫ్ సీజన్ మొదట్లోనే కోట్లు విలువ చేసే నకిలీ BT3 విత్తనాలను పట్టుకున్నారు. ఈ స్థాయిలో నకిలీ సీడ్స్ మార్కెట్ను ముంచెత్తడానికి కారణం ఎవరు? రైతులను కాపాడాల్సిన అధికారులే అండగా ఉంటున్నారా? మహారాష్ట్ర, ఏపీ, కర్ణాటకలో నకిలీల మూలాలను ఉన్నాయని తెలిసిన పోలీసులు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నకిలీ పత్తి విత్తనాల దందాపై ప్రత్యేక కథనం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నకిలీ, కల్తీ పత్తి విత్తనాల దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. నకిలీ విత్తనాల విక్రయాలు మాఫియాను తలపిస్తున్నాయి. రైతుల ముసుగులో అధికారికంగా దుకాణాలను ఏర్పాటు చేసుకున్న వ్యాపారులు కొందరైతే రైతులకు విచ్చలవిడిగా నకిలీలను కట్టబెడుతున్నారు మరికొందరు. సీజన్ ప్రారంభం కంటే ముందే టన్నుల కొద్దీ నకిలీ విత్తనాలు డంప్ చేసుకున్న దళారులు వాటిని విత్తనాలు విత్తే సమయానికి రైతులకు అంటగడుతున్నారు. రైతులు సమాచారం ఇస్తే తప్ప పోలీసు, వ్యవసాయ శాఖ అధికారులు స్పందించలేని దుస్థితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నెలకొంది. పత్తి విత్తనాలు వేసే సమయంలో ఎకరాకు 450 గ్రాముల బరువు కలిగిన 2 సంచుల విత్తనాలు అవసరమవుతాయి. ఈ లెక్కన జిల్లా వ్యాప్తంగా లక్షల విత్తన సంచులు అవసరం. ఇవి కాకుండా అదనంగా మరో 10,000 సంచులు కావాలి. పత్తి విత్తనాలకు ప్రభుత్వం రాయితీ లేదు. దీంతో రైతులు ప్రైవేటు దుకాణాల్లోనే కొనుగోలు చేస్తున్నారు. దీంతో కల్తీ విత్తనాల దందా సాఫీగా సాగిపోతుంది. గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుంచి జిల్లాకు భారీగా నకిలీ పత్తి విత్తనాలు తీసుకొచ్చి రైతులకు అంటగడుతున్నారు. ఆంధ్ర ప్రాంతం నుంచి కొందరు వ్యాపారులు ఇక్కడికి వచ్చి మరీ నకిలీ విత్తనాలను ఎలాంటి బెరుకు లేకుండా అమ్మేస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కవర్లలో బడా కంపెనీల పేర్లు ఉండడంతో రైతులు ఏవి అసలైనవో, నకిలీ సీడ్స్ ఏంటో గుర్తించలేకపోతున్నారు. వాటిని విత్తాక మొలకలు రాక మోసపోయామని గ్రహించి లబోదిబోమంటున్నారు. ఆపై మళ్లీ విత్తనాలు కొనుగోలు చేస్తున్నారు రైతులు.
ఆ నకిలీ విత్తనాల ముఠా అనేది అంతర్రాష్ట్ర ముఠాగా ఏర్పడి ఏదైతే తెలియని రైతులను, విలేజ్ రైతులను నమ్మించి వాళ్ళకు రకరకాల ప్రలోభాలకు గురి చేసి ఈ విత్తనం వేయడంతో పంట ఎగుమతి ఎక్కువ వస్తుందని, తర్వాత దిగుబడి ఎక్కువ వస్తుందని, రేటు తక్కువ అని చెప్పి వారిని అమాయక రైతులను మోసం చేసి ఆ విత్తనాలను కొనివ్వడం వల్ల అవి ఆ రైతులు నాటడం వల్ల ఎంతోమంది రైతులు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలున్నాయి. గతంలో కాకుండా ఇప్పుడైతే ఏదైతే కొత్త నూతన ప్రభుత్వం ఏర్పడ్డది, ఈ దిశగా ఆలోచించి గతంలో ఏదైతే నకిలీ విత్తనాల ముఠాను అరెస్టు చేసిన సందర్భాలు పోలీస్ శాఖ, వ్యవసాయ శాఖ ఒక కమిటీగా ఏర్పడి వీటి మీద దాడులు చేసి ఏదైతే రైతులకు అవగాహన సదస్సులు పెట్టి దానికి సంబంధించి ఈ బిల్స్ ఉంటేనే బిల్లును తీసుకోమని, ఏదైతే ప్రభుత్వ ఆమోదిత విత్తనాలు కానీ అదే షాపులలో కొనాలని చెప్పి వ్యవసాయ శాఖ కానీ, హార్టికల్చర్ శాఖ కానీ, రెవెన్యూ పోలీస్ శాఖ సమన్వయంతో రైతులకు ఒక అవగాహన కల్పించి బిల్లు ఉంటేనే తప్ప విత్తనాలు కొనుగోలు చేయకుండా చర్యలు తీసుకొని ఇలాంటి ముఠాను ఈ పునరావృతం కాకుండా రైతులను మోసం చేయకుండా ప్రభుత్వం కూడా ఈ దిశగా ఆలోచించ
నకిలీ విత్తనాల దందాను ఓ పెద్ద మాఫియాగా చూడొచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తెలంగాణలోనే అత్యధికంగా 10.5 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు. ఏటా ఖరీఫ్లో వందల కోట్ల వ్యాపారం జరుగుతోంది. ఏటా రైతులకు 22 లక్షల పత్తి విత్తన ప్యాకెట్లు అవసరమనేది వ్యవసాయ శాఖ అంచనా. కానీ డిమాండ్కు సరిపడా విత్తనాలు మార్కెట్లో లభించవు. ఈ డిమాండ్ను ఆసరాగా చేసుకుని కొందరు క్యాష్ చేసుకోవడానికి చూస్తున్నారు. గ్రామాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో దళారులు వాలిపోతున్నారు. నకిలీ విత్తన ప్యాకెట్లను రైతులకు అంటగడుతూ సొమ్ము చేసుకుంటున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు దొరికిన నకిలీ పత్తి విత్తనాల విలువే వందల కోట్లు. ఈ ఏడాది ఇప్పటికే ఉమ్మడి జిల్లాలో కోట్లు విలువ చేసే నకిలీ విత్తనాలను పట్టుకున్నారు అధికారులు. ఆదిలాబాద్లోని మీనాక్షి ట్రేడర్స్ గోదాంలో లూజుగా నకిలీ విత్తనాలను తెప్పించి వాటికి రంగులద్ది మీనాక్షి, పాండురంగ మరో 4 కంపెనీల కవర్లతో ప్యాకింగ్ చేస్తున్నారు. ఈ వ్యవహారాన్ని రట్టు చేశారు అధికారులు. అప్పటికే కోట్ల విలువ చేసే విత్తనాలు రైతులకు సరఫరా అయ్యాయి. అధికారులు సీజ్ చేసిన నకిలీ సీడ్స్ విలువ 20 లక్షల వరకు ఉంటుంది. గతంలో ఇటువంటి విత్తనాల దందా చేసిన వారిపై పీడీ యాక్ట్ పెట్టేవారు. ఇప్పుడు పీడీ యాక్ట్కు నకిలీ రాళ్లు బెదరడం లేదు. పేరోల్పై బయటకొచ్చి మళ్లీ అదే పని చేస్తున్నారు. నకిలీ పత్తి విత్తనాల రవాణాకు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు కేటుగాళ్లు. ఏటా బియ్యం బస్తాలను సరఫరా చేస్తున్నామని చెప్తూ ఉల్లిగడ్డ సంచుల కింద ఫేక్ సీడ్స్ ను రవాణా చేస్తున్నారు. జిల్లాలో పెద్ద మొత్తంలో డంప్ చేస్తున్నారని తెలిసినా దాడులు చేసేందుకు అధికారులు చొరవ చూపడం లేదు. రైతులు మోసపోయి గగ్గోలు పెట్టాక కంటి తుడుపు దాడులు చేసి మమా అనిపిస్తున్నారు. ఈ నకిలీ విత్తనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎవరు రవాణా చేస్తున్నారో, ఏ విధంగా జిల్లాకు తీసుకొస్తున్నారో అధికారుల దగ్గర పక్కా సమాచారం ఉందనేది రైతుల ఆరోపణ. కానీ నకిలీ వ్యాపారులతో ఉన్న లోపాయికారి ఒప్పందాల వల్ల ఎవరూ పట్టించుకోవడం లేదని చెబుతున్నారు రైతులు. ఈ విషయంలో పోలీసులు స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటే ఎంతో మేలు జరుగుతుందన్నది వారి వాదన.
చట్టపరంగా బ్యాన్ చేసిన స్పూరియస్ సీడ్స్ అంటే నకిలీ విత్తనాలు, లేకపోతే కల్తీ విత్తనాలు, లేకపోతే ఈ జెనెటికలీ మాడిఫైడ్ అంటే BT 1, 2, 3 అట్లాంటివి ఉన్నాయి కదా, ఏవైతే బ్యాన్ చేయబడ్డా BT 3 is banned, BT 1 and 2 is not banned, BT 3 is banned. అట్లాంటి విత్తనాలన్నీ వాడడము, స్టోర్ చేసుకోవడము వేరే దగ్గర రాష్ట్రాల నుంచి తెచ్చుకుంటున్నారు, ఎక్కువగా కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర నుంచి. అవి మాకు తెలుస్తున్నాయి. ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం డెఫినెట్గా ఇచ్చేస్తాం. ఆల్రెడీ ఈ రోజు కూడా నిన్న రైడ్ చేశాము. ఇంకా ఎవరిదైనా ఉంటే మాత్రం వాళ్ళందరినీ మేము సీరియస్ తీసుకుంటాము. వెంట పీడీ యాక్ట్ కూడా పెడతాం, దాంట్లో డౌట్ లేదు. కానీ ఇట్లాంటి వాడడం కానీ, ఈవెన్ వాడడానికి కూడా ఎవరైనా సహకరిస్తే కానీ, లేకపోతే స్టోర్ చేయడానికి సహకరిస్తే కానీ, ట్రాన్స్పోర్టేషన్లో కానీ, లేకపోతే ఆల్రెడీ ఇవి బాగున్నాయి, మాకు పంట బాగా వస్తుందని ఉద్దేశంతో రైతులు వాడడం అనేది తప్పు. ఎందుకంటే అది ఎన్వైరన్మెంటల్లీ చాలా హజార్డస్ ఉన్నాయి. అందుకనే మీరు వాడడం మానేసేయండి, కొనడం మానేసేయండి, ట్రాన్స్పోర్ట్ చేయడం మానేసేయండి. లేకపోతే then will very very serious cases.
ఈ మధ్య నకిలీ BT3 విత్తనాలను తరలిస్తున్న గ్యాంగ్ను రామగుండం పోలీసు కమిషనరేట్ పరిధిలో పట్టుకున్నారు. 20 మంది పోలీసులకు చిక్కారు. వీటి మూలాలు ఏపీలో ఉన్నాయని తేలాయి. కానీ చర్యలు తీసుకోలేదనే విమర్శలు ఉన్నాయి. మందమరికి చెందిన ఓ వ్యాపారి క్వింటాళ్ల కొద్దీ నకిలీ పత్తి విత్తనాలు తెచ్చి విక్రయిస్తున్నాడు. తన సొంత వాహనం బోలెరోలో ఉల్లిగడ్డలు పెట్టుకుని కింద నకిలీ విత్తనాలు తీసుకొస్తున్నట్టు సమాచారం. కర్ణాటక నుంచి వస్తున్న 12 క్వింటాల పత్తి విత్తనాలు ఆయనవే. ఎన్నో కేసులున్నాయి. అయినప్పటికీ నిఘా లేదని తెలుస్తోంది. పోలీసులు ఆ వ్యాపారిని టచ్ చేయకపోవడంపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు రైతులు. కొద్ది రోజుల క్రితం ఈ వ్యాపారి నుంచి విత్తనాలు పట్టుకున్న పోలీసులు వాటిని వదిలేశారు. ఈ విషయం తెలుసుకున్న ఉన్నతాధికారులు బాధ్యులైన సిబ్బందిని ట్రాన్స్ఫర్ చేశారు. కల్తీ విత్తనాలను అరికట్టేందుకు పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు ఉమ్మడిగా దాడులు చేయాలని ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి. ఆ ఉత్తర్వులను పట్టించుకునే అధికారులు లేరు. అధికార పార్టీ నేతలతో సదరు వ్యాపారులు సన్నిహితంగా ఉండడంతో పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు టచ్ చేయడం లేదని విమర్శలు కూడా ఉన్నాయి. ఈ సీజన్లో ఇప్పటికే 30% నకిలీ సీడ్స్ రైతుల దగ్గరకు వెళ్లాయి. ఇంకా 70% గోడౌన్లో ఉన్నాయి. వాటిని కట్టడి చేయాలని రైతులు కోరుతున్నారు. దొంగలు పడ్డ 6 నెలలకు అదేదో జరిగినట్టుగా అడపాదడపా హడావిడి చేస్తున్నారు కొందరు అధికారులు. అసలైన పత్తి విత్తనాలను విక్రయిస్తే డీలర్కు ఒక్కో సంచికి 20 రూపాయలు లాభం వస్తుంటే, అదే నకిలీ విత్తనాల సంచి అమ్మితే 300 వరకు లాభం ఉందన్నది ఒక వాదన. ఇందులో ఎవరి వాటా వారికి సకాలంలో చేరుతుంది. మరి ఈ సమస్య నుంచి రైతులను ఎప్పుడు రక్షిస్తారు, లేక నకిలీలతో అంటగాగుతూ భక్షిస్తారో చూడాలి.